యాల పొద్దు అయితాంది, తినింటే మాత్రం రొంత బువ్వ మా ఇంట్లో మాత్రం తిందురండి. వెజ్ బిర్యానీ భలే ఉంటుంది. ఈ ఆరాధనకు నాన్ వెజ్ ఐటమ్స్ ఏమి ఉండదు, ఓన్లీ వెజ్ ఐటమ్సే ఏం తిన్నా. పూజ అంతా దేవుడి ముందు కానీ టైం మాత్రం చాలా అయింది. పొద్దున ఉప్మా తిన్నాం కానీ కడుపు కాడికాడికే సరిపోయింది. పూజ అయిపోయి బయటకు వచ్చేసరికి వేడిగా చెమటలు కక్కుతున్నాయి. అబ్బా, ఆ వెజ్ బిర్యానీ వేసి పెరుగు చట్నీ వేసుకొని తింటే సగం కడుపు నిండుతుంది. తర్వాత ఈ కూరలన్నీ తర్వాత తినొచ్చు కానీ ఐటమ్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి. యాల పొద్దు అవుతుంది, మా ఇంటికి భోజనానికి మాత్రం తప్పకుండా రండి. ఆరాధన అంటే తెలియని వాళ్ళు ఉండరు, భోజనాలు తినిండిని వాళ్ళు ఉండరు మా ఇంట్లో ఆల్మోస్ట్. ఒకప్పుడు ఎంతో వైభవంగా జరుగుతుంది, ఇప్పుడు కూడా అదే మీన్ అట్లే కంటిన్యూ చేస్తున్నారులే. మా వాళ్ళు పడ్డానికి వేయడానికి పోటీ పడుతున్నారు. ఈ వీడియోని లైక్ చేసి నెక్స్ట్ వీడియోలు చాలా వస్తాయి కానీ అన్నీ చూసి లైక్ చేయండి మరి.